విశాఖ ఎంపీ స్థానానికి samajwadiparty అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన డాక్టర్ జాలాది విజయ స్థానికురాలుగా ఉన్న తనకు ఒక్క అవకాశం ఇప్పించాలని ఓటర్లకు విజ్ఞప్తి.
విశాఖ పార్లమెంటు స్థానానికి సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ జాలాది విజయ నామినేషన్ అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. విజయ గారు మనతో ఉన్నారు. మేడం, ఈరోజు ఎట్లా ఎట్లాగా నామినేషన్ కార్యక్రమం జరిగింది చెప్పండి.
చాలా బాగా జరిగిందండి, చాలా ప్రశాంతంగా జరిగింది. ఎందుకంటే సమసమాజ స్థాపన కోసం, సామాజిక రక్షణ కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం ఉన్న పార్టీ. పబ్లిక్ని మేమేమి ఇబ్బంది పెట్టలేదు. రావటం సంతోషంగా వచ్చి నామినేషన్ చాలా ప్రశాంతంగా వేయటం జరిగింది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. ఎన్నికల కమిషనర్స్ కానీ ఎన్నికల వాళ్ళు ఎవరేమైనా అనుకున్నా, నేను ఇరవయో తారీఖు నామినేషన్ వేయాలి అని పర్మిషన్ పెట్టుకున్నాను ర్యాలీ కోసం. నాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఇరవయో తారీఖు పదకొండున్నరకి నాకు పర్మిషన్ ఇస్తే ఆ రోజు నేను ర్యాలీతో ఎలా వచ్చి నామినేషన్ వేసుకుంటానండి? అలా చేశారు. ఇప్పుడు కూడా ఈ రెండు ఈరోజు ఇరవై రెండో తారీఖు ర్యాలీతో నేను నామినేషన్ వేసుకోవాలి అని అంటే అందరూ వేస్తున్నారు, అందరికీ ఇబ్బంది కలుగుతుంది అని అంటే, మరి మేము క్యాండిడేట్స్గా అంటే లోకల్ పార్టీలకి ఉన్న ప్రభుత్వం ఉంది అని చెప్పి వాళ్ళకి కొమ్ము కాస్తున్నారేమో, నాకైతే తెలియదు నాకైతే తెలియదు. మాకు కూడా ఇప్పటికీ కూడా ర్యాలీ పర్మిషన్ అనేది కూడా ఇవ్వలేదు. మళ్ళీ నేను ఫైనల్గా ఇరవై నాలుగో తారీఖు కావాలని ఇప్పుడు అప్లై చేస్తాను. ఎందుకంటే నాకు ముందుగా ఇస్తే నేను ర్యాలీ ప్రయత్నం పెట్టుకుంటాను. అంటే మాకు ర్యాలీలకి మాకైతే ప్రతి బైక్కి నెంబర్ ఇవ్వాలి, అదని ఇదని మమ్మల్ని ఇబ్బంది పెడతానే ఉన్నారు. అంటే అడుగుతూ ఉన్నారు, అదేమంటే election ఇది అని చెప్తున్నారు. మేము ఫాలో అవుతున్నాము. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి, వాళ్ళ అధికారాల్లో వాళ్ళు ఉండి వాళ్ళు చేస్తున్నారు. మాకైతే ఇవ్వలేదు చిట్టిబాబు గారు. అందుకే మేము ప్రశాంతంగా వచ్చి నామినేషన్ వేసుకున్నాం. ఇరవై నాలుగో తారీఖు నేను మళ్ళీ ఒక సెట్ వేస్తాను. ఈసారి భారీ భారీ ర్యాలీతో వస్తాను. ఎందుకంటే నేను మళ్ళీ ఇప్పుడు పర్మిషన్ పెట్టుకుంటాను. మళ్ళీ ఇరవై నాలుగు కల్లా నాకు పర్మిషన్ ఇవ్వాలి. ఇరవై మూడో తారీఖు ఈవినింగ్ కల్లా నాకు పర్మిషన్ కావాలి. దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను.
మేడం, అంటే ఏడు పార్ల ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో అభ్యర్థుల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలాగే ఎన్నికల్లో ముందుకెళ్తారు?
ఏడు నియోజకవర్గాల్లో మేము ఐదు నియోజకవర్గాలలో మేము అభ్యర్థులు నిలబెట్టడం జరిగింది. కానీ ఏడు నియోజకవర్గాలలో వర్క్ జరుగుతూ ఉంది.
వర్క్ చాలా బాగా జరుగుతూ ఉంది. ఎందుకంటే నా పక్కనే ఉన్నారు నార్త్ నియోజకవర్గం నుంచి గుంపుల శరతబాబు గారు, మొన్న నామినేషన్ ఆల్రెడీ వేశారు శరతబాబు గారు. ఇరవై నాలుగో తారీఖు సౌత్ నియోజకవర్గం నుంచి ఎల్ఐజీ గారు, సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎల్ఐజీ గారు వేస్తున్నారు. తర్వాత ఎస్కోట్ నుంచి జగన్నాథం గారు వేస్తున్నారు, వెస్ట్ నుంచి రవికుమార్ గారు వేస్తున్నారు. అలా మా మా నియోజకవర్గం నుంచి మొత్తం కూడా చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. భీమిలి నుంచి చోడపల్లి రాజు గారు నామినేషన్ వేస్తున్నారు ఇరవై నాలుగో తారీఖున. మేమంతా ప్రశాంతంగా మా వర్క్ జరుగుతుంది. ప్రజలు కూడా మమ్మల్ని చాలా ఆశీర్వదిస్తున్నారు. మీలాంటి మేధావులు రావాలి, మీలాంటి వాళ్ళు వస్తే, చదువుకున్న వాళ్ళు వస్తే సమాజం ఈసారైనా కొంత బాగుపడుతుంది, మా బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుంది అని వాళ్ళు చెప్పటం అనేది మాకు చాలా ఆనందంగా, నాకు ప్రోత్సాహంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నాకు విశాఖ వాస్తవ్యులు ఎప్పుడూ కూడా మార్పును కోరుకోవటంలో ముందంజలో ఉంటారు. మార్పు అనేది వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం మార్పు కోరుకుంటున్నారు. నిరుద్యోగతను నుంచి వాళ్ళ బిడ్డలకి ఉద్యోగాలు కావాలి, ఒక సెక్యూరిటీ లైఫ్ కావాలి అనేది మా విశాఖ వాస్తవ్యుల మా తపన అండి. మా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకోవటం కూడా మా ప్రధాన ఎజెండా అండి. దానికోసం ముందడుగులు వేస్తున్నా. మీ అందరి సహాయ సహకారాలు, ప్రజల సహ సహాయ సహకారాలు, మా అమ్మల అక్కలు అందరి సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాను చిట్టిబాబు గారు.
ఇది విశాఖ పార్లమెంటు నియోజకవర్గంలోని అన్ని జిల్లాల్లో, అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఇప్పటికే నామినేషన్లు వేయడం జరిగింది. ఇక ప్రసారం మే పదమూడవ తేదీ వరకు పెద్ద ఎత్తున ప్రసారంలో ప్రసారం చేస్తామని డాక్టర్ జాలాది విజయ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గయాజ్తో చిట్టిబాబు, sdv, Visakha నుంచి.